పరిపాలనలో మరి ఆంధ్ర రాష్ట్రంలో అరాచక పరిపాలనని ప్రారంభించింది వాళ్ళే. గత స్థానిక సంస్థ ఎలక్షన్లో మీ అందరూ చూశారు. పంచాయతీ ఎలక్షన్లో పంచాయతీ మెంబర్గా కూడా నామినేషన్ వేయడానికి ఎంత ఇబ్బందులు పడ్డారో మీ మీ విలేజ్లో ఉన్న సర్పంచులు కానీ ఎవరైనా మీరు మీ కళ్ళతో మీరే చూశారు. అసలు అరాచకానికి నాంది పలికిందే వైసీపీ పార్టీ. అది దొంగల పార్టీ, జైల్లో పుట్టినట్టు పార్టీ. అలాంటి పార్టీ పట్టుకొని సోదరుడు చాలా విధంగా చెప్పాడు, టీడీపీ ఒక మ్యాండేట్ ఉంది, ఏ నాయకుడైనా చనిపోతే ఏ పార్టీ వ్యక్తి అయినా సరే ఆ పార్టీ అక్కడ క్యాండిడేట్ పెట్టకూడదని తెలుగుదేశం పార్టీ ఉద్దేశం. అలాగే మా నాయకుడు, మా కార్పొరేటర్ ఇక్కడ చనిపోతే అలాగే వాళ్ళ క్యాండిడేట్ కూడా ఇండస్ట్రియల్ ఏరియాలోనే కొణతాల సుధాన్ మదర్ చనిపోతే మేము అక్కడ క్యాండిడేట్ని పెట్టలేదు. తెలుగుదేశం తరఫున అభ్యర్థిని పెట్టకుండా మేము అక్కడ వదిలేసాం, ఎందుకంటే వాళ్ళ మదర్ చనిపోయారు కాబట్టి అని చెప్పి. ఇక్కడ కూడా వాళ్ళు అదే మాట తీసి ఇచ్చి తర్వాత క్యా మీరు చూశారు ఎలా కార్యక్రమం చేశారు. మరి నిన్న అన్నారు జీవీఎంసీలో ఎన్నిక చంద్రబాబు నాయుడు గారు అన్ని ఏవేవో వనరులు ఉన్నాయి అన్ని ఉపయోగించి చేశారని. అసలు చంద్రబాబు నాయుడు గారు దీని గురించి పట్టే పట్టించుకోలేదు. దీని ఇది మేము ఎప్పుడో గెలిచాం. మొన్న స్టాండింగ్ కమిటీ ఎలక్షన్లో మాకు అరవై ఏడు ఓట్లు వచ్చాయి. ఆ రోజు మీరు ఏం చేస్తారు? యాభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారని చెప్పి ఇష్టాసారంగా ఎజెండాలోని కోట్లు కోట్లు ఎక్కడో ఋషికొండలో లేవో చేస్తే ఇరవై ముప్పై కోట్లు రోడ్లు దారాదత్తం చేశారు. ఇక్కడ లైట్ లేదు బాబు అని చెప్పి ప్రతి కార్పొరేటర్ కూడా లైట్ డ్రైన్ లేదని చెప్పి ప్రతిసారి కౌన్సిల్ అడిగినా సరే పట్టించుకున్న నాదులు లేడు. ఈ రోజు ఆ బాధ చూశారు కాబట్టే ఓటమి వచ్చిన తొమ్మిది నెలల్లోనే ప్రతి వార్డులో కూడా అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయి దాని ఉద్దేశంతోనే వాళ్ళు రావడం జరిగింది. అయితే నైతికంగా ఏ రోజైతే స్టాండింగ్ కమిటీ పది పది మేము కొట్టామో ఆ రోజే జీఎంసీలో వైసీపీ పార్టీ ఓడిపోయింది. అది వాళ్ళందరికీ తెలుసు. కానీ ఈ రోజు నీతులు చెప్తున్నారు. నీతులు చెప్పడం కాదు, మీరు ఆచరణలోకి వచ్చారా, చేశారా? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఒక నలుగురిని తీసేస్తే చంద్రబాబు నాయుడుకి ఆ అపోజిషన్ పార్టీ లీడర్షిప్ పోద్దని చెప్పిన మనుషులు. మరి ఇక్కడే ఇదే మన వైజాగ్ సిటీలో మీ అందరికీ తెలిసిన వ్యక్తి మన గణేష్ కుమార్ గారు జిల్లా అధ్యక్షుడిగా చేసి అతన్ని ఎంత భయభ్రాంతులు చేసి గ్రౌండ్ లేదు, ఐదు ఫ్లోర్ల కాలేజ్ రన్ చేశారు అని భయపెట్టే కదా లాక్కెళ్ళారు. అతను టీడీపీ రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి జిల్లా ప్రెసిడెంట్ గా ఫైవ్ చేసి అతను వెళ్ళవలసిన అవసరం ఉందా? రాజకీయాలు, అరాచకమైన రాజకీయాలు, నాయకుల్ని లాక్కోవడం ఇవన్నీ మీరు మొదలెట్టిందే. మేము ఇదే చెప్తున్నాం, ఎవరిని కూడా మేము ఎవరింటికి వెళ్ళి కూడా కార్పొరేట్ ఇంటికి వెళ్ళి మా పార్టీలోకి రండి, మాకు సాయం చేయండి అని ఎవరిని అడగదు. స్టాండింగ్ కమిటీ ఎలక్షన్లో ఏ రోజైతే మాకు అరవై ఏడు ఓట్లు వచ్చాయో అన్ని ఓట్లు చూసి అరవై ఆరు, అరవై ఐదు, అరవై వరుసన పది పది గెలిచామో ఆ రోజు మాకు నమ్మకం కుదిరింది. డెఫినెట్ గా అవిశ్వాస తీర్మానం పెట్టి చేయాలి, లేదంటే వీళ్ళందరూ ఇంకా దోచుకొని తింటారు, ఎలాగైనా మన అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రక్రియ మొదలుపెట్టింది, మొదలుపెట్టాం, దాంట్లో విజయం సాధించాం.